Praise the Lord. YouTube వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు బైబిల్ గ్రంథంలో నుంచి ఒక మాట చదువుకొని దాని గురించి ధ్యానం చేయడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మొదటి థెస్సలొనీక పత్రిక ఐదో అధ్యాయము పదహారో వచనాన్ని చదువుతున్నానండి. ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. మన విషయంలో దేవుని చిత్తం ఏమై ఉన్నదంటే, మీరు ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని దేవుడు తెలియజేస్తున్నాడు. మనము దేవుని చిత్తాన్ని నెరవేర్చాలంటే ప్రతి విషయంలోనూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనము కృతజ్ఞతాస్తుతులు ఎప్పుడు చెల్లిస్తాము? దేవుడు మన జీవితంలో ఒక అద్భుతము చేసినప్పుడు, లేదా ఒక ఆనందకరమైన సిట్యువేషన్లో మనం ఉన్నప్పుడు, దేవుడు మన కుటుంబంలో ఏదైనా గొప్ప మేలు చేసినప్పుడు దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటాము. అంత మాత్రమే కాదు, కృతజ్ఞత కూడికలు పెట్టుకోవడానికి కూడా ఇష్టపడతాం. కానీ దేవుడు చెప్తున్నాడు, మేలు జరిగినప్పుడు కాదు, కానీ ప్రతి విషయములో ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించమంటున్నాడు. మనం చూస్తున్నట్లయితే బైబిల్ గ్రంథంలో యోబు గారి గురించి ఆలోచిస్తే, యోబు గారు తూర్పు దిక్కున ఆయన వంటి ధనవంతుడు లేడు అని మనం చూస్తాం. ఆయన ఏడు మంది కుమారులను, ముగ్గురు కుమార్తెలను, గాడిదలను, గొర్రెలను, ఎడ్లను, బహుమంది పనివారు కలిగిన ధనవంతుడిగా ఆ ఊజు దేశములో ఆయన ఉంటున్నాడు. ఆయన జీవితం గురించి మనం ఆలోచిస్తే ఆయన ఒక్క దినానే పది మంది బిడ్డల్ని పోగొట్టుకున్నాడు. అంత మాత్రమే కాదు, తనకున్న ఆస్తిని, పనివారిని కూడా చాలా మటుకు అందరినీ పోగొట్టుకున్నాడు. కానీ యోబు ఒక మాట పలుకుతాడు, యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకుపోయెను, నేను తల్లి గర్భము నుండి దిగంబరిగా వచ్చాను, దిగంబరిగానే వెళ్తానని ఆయన యెహోవా ఇచ్చెను కాబట్టి యెహోవా తీసుకొని పోయెను, ఆయన నామానికే స్తుతి కలుగును గాక అని యోబు గారు చెప్పారు. మనం ఆ రీతిగా చెప్పగలుగుతామా? మరి అంత మాత్రమే కాదు, యోబు గారు దీన దశ, తన శరీరం అంతా కూడా ఎంతో పాడైపోయినప్పుడు తన స్నేహితులే కానీ తన సొంత భార్య కానీ వచ్చి దేవుణ్ణి దూషించి మరణం అవ్వమని ఎంతగానో అవమానపరిచారు. కానీ అది ఏ మాత్రము లెక్క చేయకుండా తన జీవితంలో ఏనాడు కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా ఉండలేదు యోబు గారు కదండి. ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు కాబట్టే యోబుని దేవుడు మొదటి స్థితి కంటే ఇంకా రెండంతలుగా ఆశీర్వదించినట్లుగా మనం చూస్తాం.
ప్రియ సహోదరి సోదరుడా, ఈ దినాన నా లేమి స్థితిని చూసి, లేకపోతే నా దీన స్థితిని చూసి నన్ను నా వారు అన్న వాళ్ళందరూ కూడా నన్ను అవమానపరుస్తున్నారు, నా దగ్గరికి ఎవరు రావట్లేదు, నన్ను తృణీకరిస్తున్నారు, నా భార్య నన్ను అసహించుకుంటుంది, నా బిడ్డలే నన్ను అసహించుకుంటున్నారు, ఆ లేకపోతే నా భర్త నన్ను లెక్క చేయట్లేదు అని అనుకుంటున్నావా? ఈ దినాన ఒక పని నువ్వు చేయాలి. ఏంటంటే నీ స్థితిని చూసి కాదు, నువ్వు ఏ లేమి స్థితిలో ఉన్నావో లేకపోతే తృణీకరింపబడిన స్థితిలో ఉన్నావో, ఏ ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుని చిత్తము నెరవేర్చాలి. అదేంటంటే, ప్రభువా ఈ స్థితిలో నన్ను ఉంచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లిస్తున్నానని దేవునికి నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లయితే దేవుడు యోబుని ఏ రీతిగా దీవించాడో ఆ రీతిగా నిన్ను నన్ను దీవించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన మార్పు లేని దేవుడిగా, ఆయన ఆ ఉన్నవాడి అనువాడిగా దేవుడు ఉన్నాడు. కాబట్టి ఆయన తప్పకుండా నీ జీవితంలో నా జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి విషయములో ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన చిత్తాన్ని మనము నెరవేరుద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును. చిన్న మాట ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, మహాగణుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ సమయాన్ని మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలయ్యా. దేవా, యోబు గారి జీవితాన్ని మా ముందు పెట్టారు ప్రభా. అవును ప్రభా నాయన, నీ చిత్తము ఏ రీతిగా యోబు గారు నెరవేర్చారో ఆ రీతిగా ప్రభా నాయన నీ రక్తం ద్వారా కొనబడిన మేము కూడా నీకు నీ చిత్తాన్ని నెరవేర్చే వారిముగా ప్రభా నీ ఇష్టపూర్వకంగా జీవిస్తూ నాయన ప్రతి విషయంలో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిముగా మేమందరం ఉండుటకు ఆ రీతిగా మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని యేసు నామమున ప్రార్థించు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.